కోనసీమ కొబ్బరి చెట్ల మధ్య ఈ రిసార్ట్ ఎంత బాగుందో కదా. ఈ రీల్ ని సేవ్ చేసుకోండి. కోనసీమ వచ్చే వాళ్ళకి ఖచ్చితంగా యూజ్ అవుతుంది. నమస్తే కోనసీమ. అంబాజీపేట మండలం గంగలకుర్రులో ఉన్న అరిగెలవారి కోనసీమ బృందావనం రిసార్ట్స్ చూడటానికి వచ్చాం. ఈ రిసార్ట్స్ లో స్టే కోసమే కాకుండా మ్యారేజెస్ కి, ఈవెంట్స్ కి, హల్దీస్ కి, బర్త్డే పార్టీస్ కి, ఫోటోషూట్ కి ఇలా అన్నిటికీ ఇస్తారు. ఈ రిసార్ట్ లో మ్యారేజ్ కి మండపం, భోజనాలకి ఈ కొబ్బరి తోటతో పాటు పార్కింగ్ కి స్పేస్ కూడా ఎక్కువగా ఉంది. ఈ రిసార్ట్ లో నైన్ రూమ్స్ ఉన్నాయి. రూమ్స్ క్లీన్ గా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ నుండి విండో వ్యూ కొబ్బరి చెట్లతో చాలా బాగుంది. ఇక్కడ ఎయిర్ కండిషనర్ తో పాటు geyser, mineral water facility, fridge, wifi తో వస్తుంది. కిచెన్ రూమ్ కూడా ఉంది. మీకు మీరే కుక్ చేసుకోవచ్చు, లేదా వాళ్ళకి ఆర్డర్ ఇస్తే వాళ్ళే కుక్ చేసి తెచ్చి ఇస్తారు. ఈ రిసార్ట్ లో స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది. అంతేకాకుండా స్పెషల్ అట్రాక్షన్ గా రెయిన్ డాన్స్ కూడా ఉంది. రెయిన్ డాన్స్ లో సాంగ్స్ కోసం వీళ్ళే పార్టీ స్పీకర్ ని ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ కూర్చుని చిల్ అవడానికి త్రీ సిట్అవుట్స్ ఉన్నాయి. ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీస్ కి ఈ ప్లేస్ సూపర్ ఉంటుంది. నైట్ టైం కొబ్బరి చెట్లకి లైటింగ్ తో ఈ కోనసీమ బృందావనం రిసార్ట్స్ చాలా బాగుంది. ఇక్కడ క్యాంప్ ఫైర్ కూడా వేసుకోవచ్చు. బుకింగ్స్ కోసం ఈ నంబర్స్ ని కాంటాక్ట్ చేయండి.